రంగురంగుల రాఖీలు, వెరైటీ వెరైటీ డిజైన్స్ చూసేదానికి రెండు కళ్ళు సాలడం లేదబ్బా. చూస్తా అంటే అన్నీ కొనుక్కొని ఇంటికి పోయి మా అక్క చెల్లెలతో కట్టించుకోవాలనిపిస్తుంది. అదిగో చూడండి ఎన్నెన్ని రకాల రాఖీలు ఉన్నాయో. మరి మా అక్క నా కోసం ఎట్లాంటి రాఖీ కొనుక్కొని వచ్చి కడతదో ఏమో కానీ ముందైతే మార్కెట్లో ఉన్న ఎట్లాంటి వెరైటీ రాఖీలు ఉన్నాయో చూసి ఓసారి ఎంజాయ్ చేద్దాం పదండి.
ఎండి గిన్నెలల్ల ముత్యాల రాకెట్లు, వజ్రాల రాకెట్లు, భూచక్రం రాకెట్లు, పూసల రాకెట్లు, పూల రాకెట్లు, తీరు తీరు రంగులు ఉండేటి దారాలతోని కట్టిన ముద్దబంతుల రాకెట్లు, బుడ్డ పొల్లగాళ్ళు పాయిరం కొద్దిగా కట్టుకునేటి డోరేమాన్ రాకెట్లు, గడియారం రాకెట్లు, పెన్ను రాకెట్లు, పెన్సిల్ రాకెట్లు, ఇట్లా అక్క చెల్లెళ్లను ఆకట్టుకునేటి కొత్త కొత్త రాకెట్లు, తీరు తీరు రాకెట్లు వచ్చినాయి ఇప్పుడు మార్కెట్లకు. అన్నదమ్ముళ్లకు కట్టేటందుకు తీరు తీరు రాకెట్లను బేరం చేసేటందుకు బగ్గ గదిలొస్తున్నారు అక్క చెల్లెళ్ళు దుకాణాలకెల్లా. బుడ్డ బుడ్డోళ్ళ కాంచి పెద్ద పెద్దోళ్ళ దానిక అందరికందరూ రాకెట్ల కొట్ల కాడికి పోయి బేరాలు చేస్తున్నారు. మా అన్నకు అందంగా ఉండేటి రాకెట్ కట్టాలనని, మా తమ్మునికి ఎవ్వరు కట్టుకోని అటువంటి రాకెట్ కట్టాలని ఏరేరి బేరాలు చేస్తున్నారు అక్కలు.
సో ఇక్కడ నేను రాఖీ కొనటానికి లాస్ట్ ఇయర్ వచ్చాను, ప్లస్ ఈ ఇయర్ కూడా వచ్చాను. లాస్ట్ ఇయర్ వీళ్ళ దగ్గర సౌండ్ వచ్చే రా రాఖీస్ కానీ అండ్ వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరికి కట్టే కపుల్ రాఖీస్ ఇవన్నీ ఇక్కడ తీసుకున్నాను. So they are having very good extent of collection here. Chhota Bheem rakhis అని దీంట్లో ఇప్పుడు సౌండ్ వస్తుంది, లైట్ వస్తుంది and it's with music. So పిల్లలు ఇట్లాంటివి చాలా ఇష్టపడతారు. ఇలాంటి మోడల్స్ వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి, ఇక్కడ బాగా దొరుకుతాయి, మోడల్స్లో దొరుకుతాయి.
గిట్లా ఎటువంటి రాకెట్లు కొనాలి, ఎప్పుడెప్పుడు అమ్మగారింటికి పోవాలి, ఎప్పుడెప్పుడు అన్నదమ్ముళ్ళ చేతులకు రాకెట్లు కట్టాలి అని అక్క చెల్లెళ్ళు ఆశపడుతుంటే గీయాలకే రాకెట్లు కట్టాలి, గాయాలకే రాకెట్లు కట్టాలని సోషల్ మీడియాలో పొట్టు పొట్టు ప్రచారం నడుస్తుంది. గిదంతా ఎరకయ్యేటాలకు ఎప్పుడు కట్టాలనో దొయ్యట్లేదు అంటున్నారు అక్క చెల్లెళ్ళు. ఇక ఇదిట్టుంటే మరి పండగ నాడు తీరుతుందో తీరదో అనుకున్నట్టున్నది సీతక్క. ములుగు జిల్లాలున్న అధికారులకు, ఇలేకరన్నలకు, పోలీసు వాళ్లకు, షేయి పార్టీ లీడర్లకు రాకెట్లు కట్టింది. ఏదైతే గాని అన్నదమ్ముళ్లకు అక్క చెల్లెళ్లకు రాకెట్ల పండగ వచ్చిందంటే మస్తు సంబరంగా ఉంటది పోండ్రి. కానీ ఇగో అన్నలు తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళందరూ ఇంటి బాట బట్టి వస్తున్నారు, పైసలు తయారు చేసుకోరి. చేతులకు రాకెట్లు కట్టిన చెల్లెళ్లను ఉత్త చేతులతో పంపించడం అంత మంచిది కాదు. ఏం చెప్తున్నా? ఆ.